రామ
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జయ వీర హనుమ.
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 రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
శ్రీ సీత జయ సీత సీతా మాత.
శ్రీ సీత జయ సీత సీతా మాత.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ
రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. రామ రామ హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ.
శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ సీత జయ సీత సీతా మాత.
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 జయ జయ రామ జయ వీర హనుమ.
జయ జయ రామ జానకి హనుమ.
రామ లక్ష్మణ
జానకి జై బోలో హనుమాన్ కి. రామ జానకి జై బోలో హనుమాన్ కి.
లక్ష్మణ జై బోలో హనుమాన్ కి.
రామ.
లక్ష్మణ జానకి.
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.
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 ఈశ్వరు వల్ల తేరే నామ్, సబ్కో
లేదు, అక్కడికి ఆపేసాను. కావాలంటే నేను పంపిస్తాను.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జానకి రామ రఘుకుల సోమ.
జానకి రామ రఘుకుల సోమ.
జానకి రామ రఘుకుల సోమ.
జానకి రామ రఘుకుల సోమ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జయ రామ జయ రామ జానకి రామ.
జయ రామ జయ రామ జానకి రామ.
జయ రామ శ్రీరామ జానకి రామ.
జయ రామ శ్రీరామ జానకి రామ.
జయ జయ హనుమాన్.
జయ జయ హనుమాన్. జయ జయ హనుమాన్.
రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే రామ హరే రామ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ.
శ్రీరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ సీత జయ సీత సీతా మాత.
శ్రీ సీత జయ సీత సీతామాత.
శ్రీ సీత జయ సీత సీతా మాత.
శ్రీ సీత జయ సీత సీతామాత.
జయ జయ రామ జయ వీర హనుమ.
జయ జయ రామ జానకి హనుమ.
రామ లక్ష్మణ
జానకి జై బోలో హనుమాన్ కి. రామ జానకి జై బోలో హనుమాన్ కి.
లక్ష్మణ జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.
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 రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జయ వీర హనుమ.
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 రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
శ్రీ సీత జయ సీత సీతా మాత.
శ్రీ సీత జయ సీత సీతామాత.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ.
తులదోచుదామంటే.
తులసీదళాలతో తులదోచుదామంటే.
తులసి దళాలతో తులదోచుదామంటే.
రుక్మిణిని నేను కాదురా భగవాన్, అంత నాకు లేదురా భగవాన్.
రుక్మిణిని నేను కాదురా భగవాన్, అంత ప్రేమ నాకు లేదురా భగవాన్. తులసి దళాలతో తులదోచుదామంటే.
రుక్మిణిని నేను కాదురా భగవాన్, అంత భక్తి నాకు లేదురా భగవాన్.
రుక్మిణిని నేను కాదురా భగవాన్, అంత ప్రేమ నాకు లేదురా భగవాన్.
యమునా తీరమున రాసలీలలాడుటకు.
తీరమున రాసలీలలాడుటకు.
యమునా తీరమున రాసలీలలాడుటకు.
తీరమున రాసలీలలాడుటకు.
రాధమ్మను నేను కాదురా భగవాన్, అంత ప్రేమ నాకు లేదురా భగవాన్.
రాధమ్మను నేను కాదురా భగవాన్, అంత ప్రేమ నాకు లేదురా భగవాన్.
రాధమ్మను నేను కాదురా భగవాన్, అంత ప్రేమ నాకు లేదురా భగవాన్.
రాధమ్మను నేను కాదురా భగవాన్, అంత ప్రేమ నాకు లేదురా భగవాన్.
అంత ప్రేమ నాకు లేదురా భగవాన్.
అంత ప్రేమ నాకు లేదురా భగవాన్.
తులసి దళాలతో తులదోచుదామంటే.
తులసి దళాలతో తులదోచుదామంటే.
తులసి దళాలతో తులదోచుదామంటే.
తులసి దళాలతో తులదోచుదామంటే.
రుక్మిణిని నేను కాదురా భగవాన్, అంత భక్తి నాకు లేదురా భగవాన్.
రుక్మిణిని నేను కాదురా భగవాన్, అంత ప్రేమ నాకు లేదురా భగవాన్.
శంభో.
ఏమి సేతురా లింగ, ఏమి సేతురా లింగ.
ఏమి సేతురా లింగ, ఏమి సేతురా శంభో.
ఏమి సేతురా లింగ, ఏమి సేతురా శంభో.
ఏమి చేతులిది మాయా ఎవరికి తెలియదాయే.
ఏమి చేతులిది మాయా ఎవరికి తెలియదాయే.
ఏమి చేతులిది మాయా ఎవరికి తెలియదాయే.
ఏమి చేతు ఈ మాయ ఎవరికి తెలియదాయే.
గంగ నీళ్ళు తీసుకొచ్చి లింగ పూజ చేద్దామంటే.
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 గంగలున్న చేపలన్నీ ఎంగిలంటున్నాయి గురుడా. ఏమి
చేతురా లింగ, ఏమి చేతురా లింగ.
గంగలున్న చేపలన్నీ ఎంగిలంటున్నాయి గురుడా.
గంగలున్న చేపలన్నీ ఎంగిలంటున్నాయి గురుడా.
ఏమి చేతురా లింగ, ఏమి చేతురా శంభో.
ఏమి చేతురా లింగ, ఏమి చేతురా శంభో.
ఏమి చేతులిది మాయా ఎవరికి తెలియదాయే.
ఏమి చేతులిటు మాయా ఎవరికి తెలియదాయే.
ఏమి చేతులిటి మాయా ఎవరికి తెలియదాయే.
ఏమి చేతులిటు మాయా ఎవరికి తెలియదాయే.
గంగ నీళ్లు తీసుకొచ్చి లింగ పూజ చేద్దామంటే.
గంగ నీళ్ళు తీసుకొచ్చి లింగ పూజ చేద్దామంటే.
గంగలున్న చేపలన్నీ ఎంగిలంటున్నాయి గురుడా.
గంగలున్న చేపలన్నీ ఎంగిలంటున్నాయి గురుడా.
ఏమి చేతురా లింగ, ఏమి చేతురా శంభో.
ఏమి చేతురా లింగ, ఏమి చేతురా శంభో.
ఆవు పాలు తీసుకొచ్చి లింగ పూజ చేద్దామంటే.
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 ఆవు కడుపులున్న దూడ ఎంగిలంటున్నది గురుడా.
ఆవు కడుపులున్న దూడ ఎంగిలంటున్నది గురుడా.
ఏమి చేతురా లింగ, ఏమి చేతురా శంభుల నమ్మితిరా.
దర్శనం కోసము వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. ఒకే ట్రైన్లో 1400 మంది కలిసి అంతా రామభక్తులము ఆ దివ్య బాలరాముడి దర్శనం కోసము ఎంతో ఆసక్తిగా వెళ్తున్నాము. సంతోషంగా దర్శనం కావాలని కోరుకుంటున్నాము. 1400 మందికి ఎలాంటి లోటు లేకుండా చలికి దుప్పట్లు కానీ, దిండు కానీ, బెడ్షీట్ కానీ, మరి టైంకు భోజనము, టిఫిను, టీ, అన్ని సౌకర్యాలు ఏ లోటు లేకుండా ఏర్పాటు చేసినటువంటి యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నా పేరు యాటపెంటయ్య, గ్రామం మాదాపురం, మండలం తుర్కపల్లి, జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా, భువనగిరి పార్లమెంటు పరిధిలోని ఈరోజు నిన్న 18వ తారీఖున మేమందరం బయలుదేరడం జరిగింది. అయోధ్యకు బయలుదేరుతున్నాం. ఆ బాలాజీ రామచంద్రుని దీవెనలు కటాక్షము మాపై ఉంచాలని కూడా ప్రార్థిస్తున్నాం. మరియు అదేవిధంగా రైల్లో కూడా సౌకర్యాలు కూడా బ్రహ్మాండంగా జరగడం జరిగింది, ఇవ్వడం జరిగింది. స్నాక్స్ కానీ, భోజనాలు కానీ ప్రతిదీ కూడా బ్రహ్మాండంగా సప్లై చేయడం జరిగింది. అందుకు ఆ బాలరాముడు దీవెనలు వారిపై ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రైల్వేలో కూడా మాకు కావాల్సిన సౌకర్యం కల్పించడం జరిగింది. మాకు ఈ దుప్పటి కప్పుకోవడానికి, తర్వాత బెడ్షీటు, తర్వాత ఇవన్నీ ఇవ్వడం జరిగింది. దీనికి వారికి మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రైల్వేలో కూడా బ్రహ్మాండంగా రామభక్తులు బ్రహ్మాండంగా రామకీర్తనలు చేసుకుంటూ బయలుదేరుదాం. ఇంతటితో నా ఉపన్యాసం.
శ్రీరామ్.
దాచపల్లి శ్రీనివాస్ నా పేరు, రాజాపేట మండలం. మేము రాజాపేట మండలం నుండి భువనగిరి పార్లమెంటు పరిధి నుండి ప్రతి మండలానికి 20 మందికి తగ్గకుండా ayodhya బాలరాముడి దర్శనం కోసం ఆస్థా స్పెషల్ ట్రైన్లో బయలుదేరి వెళ్ళాం.
నేను నిజామాబాద్ స్టార్ట్ అయిందా ఇది? అడుగు,
ప్రస్తుతం మేము
ఇది నిజామాబాద్ స్టార్ట్ అయిందా?
మధ్యప్రదేశ్లోని భోపాల్ వద్ద ఉన్నాం.
నిజామాబాద్ నుంచి
మరి ఈ ప్రయాణం కూడా మాది చాలా సురక్షితంగా, చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది.
నిజామాబాద్ సికింద్రాబాద్.
హిందూ బంధువులు, రైల్లో ఉన్నటువంటి బంధువులందరూ కూడా ఆ రాముడి యొక్క సంకీర్తనలు చేసుకుంటూ, ఆ రామ జపం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అదేవిధంగా ట్రైన్లో కూడా సౌకర్యాలు, టీ, టిఫిన్ కానీ భోజనం కానీ చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఆ యొక్క బాలరాముడి దర్శనం తర్వాత మా యొక్క తదుపరి కాశీ విశ్వేశ్వర దర్శనం కూడా చేసుకోవాలని అనుకుంటున్నాం. మరి భగవంతుడు మా యొక్క కోరిక మేరకు మా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, మరి మళ్ళీ ఆ యొక్క బాలరాముడి యొక్క దర్శనం చేసుకొని వారి యొక్క కరుణ కటాక్షాలను పొందాలని పేరు పేరున అందరినీ కోరుకుంటూ మంచిగా ఈ యొక్క ప్రయాణం సురక్షితంగా వెళ్ళి వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ
జై శ్రీరామ్.
ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
నా పేరు రాగుల బలరాం, చీకటిమామిడి గ్రామం, బొమ్మల రామారం మండల్, యాదాద్రి భువనగిరి నుండి మేము అయోధ్యకు బయలుదేరినాము. మేము భువనగిరి పార్లమెంటు నుండి ప్రత్యేకంగా ఒక ట్రైన్ బుక్ చేసుకుని ఆ ట్రైన్లో 1400 మందిని జై శ్రీరామ్ అంటూ నినాదాలతో బయలుదేరి ఆ బాలరాముని దర్శనానికి బయలుదేరినాము. ఆ బాలరాముని కూడా అక్కడ చేరుకోవడానికి మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ బాలరాముని దయ కూడా మా మీద ఉండాలని, దీంట్లో మాకు ట్రైన్లో కూడా మాకు మంచి సౌకర్యాలు కల్పించారు. పండుకోవడానికి బెడ్షీట్ కానీ, నెత్తి కింద దిండు కానీ, కప్పుకోవడానికి రగ్గు కానీ మాకు మంచి సౌలతులు కల్పించిన ఈ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగనే మాకు టైం టు టైం ఇక్కడ భోజన వసతి కానీ, టైం టు టైం వాటర్ కానీ, ఇంకా సకల సవలతులు మాకు కల్పించిన వారికి ఆ బాలరాముని కృపా కటాక్షాలు ఆ అందరిపై ఉండాలని, అట్లాగనే మేము కూడా అక్కడ ఏ ఇబ్బంది లేకుండా దర్శన భాగ్యం కలగాలని ఆ శ్రీరాముని కోరుకుంటూ ఉన్నాం.
కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.